గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత Guppedantha Manasu serial last day shooting రోజు కేక్ కటింగ్ చేయడంతో పాటు ఇంటర్వ్యూ కూడా ఇవ్వడం జరిగింది కుమార్ పంతం గారు, రిషి, వసు వీళ్ళందరూ కూడా. అందులో భాగంగా రిషి సార్ గురించి కుమార్ పంతం గారు అయితే చాలా చాలా మంచి విషయాలు చెప్పడం జరిగింది. సీరియల్ అందరూ తీస్తారు, డైరెక్షన్ ఓకే, నేనేం కాదని అనడం లేదు. సీరియల్ కూడా అంత బాగా రావడానికి అనేక కారణాలు ఉంటాయి, మొత్తం ప్రొడక్షన్ వర్క్ అన్నీ కూడా ఉంటాయి. కానీ మెయిన్గా చెప్పాలంటే ఒక సీరియల్ బాగా రావాలంటే అందులో ఆ క్యారెక్టర్, మెయిన్ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యాక్టింగ్ని బట్టి సీరియల్కి మరింత పేరు వస్తుంది. అంత బాగా చేశాడు మనోడు రిషి. అసలు నిజం చెప్పాలంటే సీరియల్ అంత బాగా రావడానికి నా డైరెక్షన్ కన్నా కూడా తన యాక్టింగే తనకి ఫుల్గా బలం ఇచ్చిందంటూ చెప్పిన వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నిజం, వాళ్ళు ఎంత బాగా తీసినా, ఎంత మంచి కథ రాసుకున్నా, ఎంత బాగా డైరెక్షన్ చేసినా, స్క్రీన్ ప్లే రాసుకున్నా, కరెక్ట్గా యాక్ట్ చేసే యాక్టర్స్ వల్ల ఆ సీన్ మరింతగా పండడానికి అవకాశం ఉండే ఛాన్స్ ఉంది. అలా ప్రతి సీన్ కూడా, ప్రతి ఫ్రేమ్ కూడా తన ఎక్స్ప్రెషన్స్తోనే అసలు ప్రతి ఫ్రేమ్ కూడా చాలా బాగుందనేట్లుగా మాత్రం రిషి సార్ చేయడం జరిగింది. అది మాత్రం ఎగ్జాక్ట్గా మనం తెలుసుకోవచ్చు. ఏ ఎమోషన్ అయినా, ఏ ఎమోషనల్ సీన్ అయినా కూడా ఆయన గుప్పెడంత మనసు సీరియల్లో చూసుకుంటే ప్రతి ఫ్రేమ్ కూడా కొత్తగా తన ఎక్స్ప్రెషన్స్తోనే మరింత హైలైట్ అయిందా అని అనిపించేలా ఉంటాయి. దాన్ని కుమార్ పంతం గారు కూడా చెప్పడం జరిగింది. అదే విషయం ఈరోజు సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.